Welcome to N S R T V news. Bhuvanagiri పట్టణంలో గాస్పెల్ మన్నా సిఎస్ఐ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అడగలేదు వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. అందరూ అందరూ బంగారం అడగలేదు, రత్నాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. నీరే తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. కన్నీరే తుడిచాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని. అందరూ రెడీయా? One, two, three.
మీ అందరికీ క్రిస్టియన్ సోదర సోదరి మనందరికీ కూడా happy Christmas and merry Christmas. And అట్లే ఫాదర్ ఫాదర్ అంటారా పాస్టర్ గారు జాన్సన్ గారికి, జాస్మని గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారు కొత్త వెంకటేశ్వర రవికుమార్ గారు, మా అనిల్ సిస్టర్ గారు కానీ, మా గురాల శ్రీనివాస్ గారు కానీ, మిగతా ఇక్కడ అందరికీ కూడా పేరు పేరున మా సోదర సోదరుని అందరికీ కూడా నమస్తే చెప్తూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. చాలా సంతోషం. ఆ, గత కొన్నేళ్ళుగా భువనగిరిలో ప్రతిసారి క్రిస్మస్ సందర్భంగా అన్ని చర్చలు తిరుగుతున్నాం. అందరితోటి కలిసే ప్రయత్నం, అందరికీ దగ్గరగా ఉండాలి అనే ఒక ఆలోచన, మరి ఆ విధంగా ఏళ్ళ నుంచి వస్తున్నాం. అయితే చర్చిలన్నీ తిరుగుతూ వచ్చినప్పుడు ఈ చర్చికి వచ్చిన ఉత్సాహం, ఇక్కడ చూసిన ఉత్సాహం ఎక్కడ అవపడుతుంది. మొత్తం భక్తిలో మునిగిపోతున్నారు.
మొత్తం భక్తిలో మునిగి మీరు మమ్మల్ని కూడా భక్తిలో ముంచేసారు. అంత గొప్పగా లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది. సో ఆ విధంగా అట్లనే ఉంటుంది అనుకుని అట్లనే మళ్ళా బాగా చేసిండ్రు. ఆ జీసస్ క్రైస్ట్ నిజంగా ఆయన ఈ దేశంలో ఈ ఈ ప్రపంచానికే, ప్రపంచ మానవాళికే ప్రేమ ఇవన్నీ కూడా చూపెట్టిండు. ప్రేమ, శాంతి, సహనం చూపెట్టి ప్రజలు ఏ విధంగా మసులుకోవాలి, ఏ విధంగా బతకాలి, మరి ద్వేషం ఇటువంటి అన్ని కూడా వదిలిపెట్టి ప్రేమ సహనంతో మనమందరం బతికితేనే బాగుంటుందని చెప్పి మరి ప్రపంచ మానవాళికి ఈ పాపాన్ని కూడా కడిగే విధంగా ఆయన రక్తాన్నే చిందించి మరి శాంతి, సహనం ఇట్లాంటి ఇవన్నీ కూడా త్యాగనిరతి ఇట్లాంటివన్నీ చూపెట్టి మరి మనకొక మార్గ నిర్దేశకత్వం చూపెట్టి మనందరినీ కూడా మరి ఒక సన్మార్గంలో నడుపుతున్న జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు సందర్భంగా మరి క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ. అనేక దేశాలల్లో ఏ పండుగ అయితే దేశాలలో జరుపుకోరు, అట్లాంటి పండుగ ఈరోజు అందులో పాలు పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆయన మార్గదర్శకంలో ఇంకా అందరం ముందుకు పోవాలి. ప్రపంచంలో ఈరోజు శాంతి కొంత లోపించే ఉంది. మరి జీసస్ క్రైస్ట్ మార్గంలో ముందుకు పోతే ఇంకా ఆ శాంతి పూర్తిగా నెలకొల్పాల్సిన అవసరం ఉందని కూడా మనమందరం ఎవ్వరికి వాళ్ళం ఆయన మార్గదర్శకంలో ముందుకు పోవాలని చెప్తూ మరొకసారి మరి అట్లనే ఇక్కడ సంబంధించి చర్చికి సంబంధించి చర్చికి సంబంధించి కూడా మీకు ఏదైనా అవసరాలు ఉంటే కూడా మీరు చెప్పండి. పైన ఏదైనా అవసరం ఉంటే మాకు చెప్పండి. జాన్సన్ గారు కూడా అడుగుతున్నాం. ఏదైనా విషయాలు ఉంటే చెప్తే అది మా నుంచి కానీ ఇంకేదైనా విధంగా కానీ శాంక్షన్ చేసే కార్యక్రమం చేస్తాం. మీ ఆశీర్వాదంతో మేము నిలబడ్డాం ఇక్కడ. మేమందరం కూడా, నేను, మా పోతం శెట్టి, మా గుర్రాల శ్రీనివాస్ గారు, మీ ఆశీర్వాదం ఎప్పటికి ఉండాలి. మేము కూడా మీ వెంబడే ఉంటాం. ఓకే, thank you. మరొకసారి happy Christmas. A very happy Christmas and merry Christmas. So చాలా సంతోషం. గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు తొమ్మిది పదిహేను కావస్తుంది ఇప్పుడు ప్రతిసారి కూడా మరి ఇక్కడ ఈ చర్చ్కి రావడం, మీ అందరినీ మొదటిగా ఇక్కడికి వస్తున్నాం ప్రతిసారి క్రిస్మస్ సందర్భంగా. మంచిగా కలర్ఫుల్ గా బాగా పండుగ క్రిస్మస్ బాగా జరుపుకుంటారు మీరు. మరి ఇక్కడ సంబంధించిన మిత్రుడు ప్రేమ్, మా ప్రేమ్ గారు, మరి అట్లే విక్రమ్ గారు, అట్లే భక్తవత్సలం గారు కానీ బాలస్వామి గారు కానీ, సో అంతా సుపరిచితులు. భట్ రామచంద్ర గారు ఉన్నారు, మా చైర్మన్ గారు, పెద్ద రవికుమార్ గారు, అందరూ ఉన్నారు ఇక్కడ. అందరికీ కూడా మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. సరే, ఈరోజు ఒకటే ఏంటంటే మనం అందరం కూడా జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు సందర్భంగా మనము ఈ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రపంచ మానవాళికి ఒక శాంతి దూతగా వచ్చి శాంతిని కాపాడి పాపులను కూడా క్షమించాలి. మరి వాళ్ళని కూడా క్షమించి మరి ప్రపంచంలో వాళ్ళకు కూడా కనువిప్పు కలగాలి, ప్రపంచంలో శాంతి సామరస్యం ఉండాలి, అందరం సోదర భావంతో స్నేహంగా మరి త్యాగ నైతికతతో ఉంటూ అందరం కలిసి కలిసిమెలిసి మంచిగా ఉండాలి, ఈ ప్రపంచం అంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి జీసస్ క్రైస్ట్ కోరుకున్నాడు. ఆయన సూచనలు బట్టి ఈరోజు ప్రపంచంలో ఈరోజు ఇంకా వారి ఆలోచనలు, ఈ రోజు ఇంకా జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి ఆలోచనలు ఇంకా ఈరోజు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో శాంతి కొంత మరి లోపించింది కాబట్టి ఈరోజు ఆయన సూత్రాలు అవన్నీ కూడా ఇంకెక్కువ పాటించాల్సిన అవసరం ప్రపంచంలో ఉన్న అందరికీ కాదు, ప్రజలకే కాకుండా దేశాలకు దేశాధినేతలకు కూడా ఇది అవసరం. మరి ఆ జీసస్ క్రైస్ట్ బాటలో మనం అందరం నడవాలి. మీ అందరికీ మరొకసారి ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. Thank you.